కూకట్పల్లి హౌసింగ్ బోర్డులోని రోడ్ నెంబర్ 4లో విశేష వైద్య సేవలు అందిస్తున్న పల్స్ హార్ట్ హాస్పిటల్ తన రెండో బ్రాంచ్ని మియాపూర్లో నూతనంగా ఏర్పాటు చేయగా, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ముఖ్య అతిథిగా హాజరై స్థానిక శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ, కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావుతో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ, మీరు ఏర్పాటు చేసుకున్న ఈ హాస్పిటల్ ద్వారా ప్రజలకు నాణ్యమైన వైద్యాన్ని అందించాలని కోరారు. హాస్పిటల్ యాజమాన్యం మాట్లాడుతూ, పల్స్ హార్ట్ హాస్పిటల్ అనేది గుండె మరియు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా వైద్య సేవలు అందిస్తుందని, ఆధ్యాత్మిక వైద్య సౌకర్యాలతో గుండె జబ్బుల చికిత్సలు అందించడంలో ఎంతో ప్రసిద్ధి చెందిందన్నారు. ఈ హాస్పిటల్లో 100 పడకల సదుపాయంతో కార్డియాక్ క్యాథలాబ్ మరియు అధునాతన ఆపరేషన్ థియేటర్ ఏర్పాటు చేశామని వారు తెలియజేశారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ప్రణాళిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, IAS multi zone 1 IG police AV Ranganath, Telangana రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ మాజీ సభ్యులు సిహెచ్ విఠల్, సినీ దర్శకుడు సుకుమార్ మరియు హాస్పిటల్ వైద్య సిబ్బంది, డాక్టర్లు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
హెల్త్ మినిస్టర్ గారు దామోదర రాజనరసింహ గారు రావడం జరిగింది. అలాగే మనకు లోకల్ ఎమ్మెల్యే శేర్లింగంపల్లి ఎమ్మెల్యే గాంధీ గారు, కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు, అదేవిధంగా ఫార్మర్ మెంబర్ టిఎస్పిఎస్సి విఠల్ గారు, అదేవిధంగా రామకృష్ణారావు గారు ఐఏఎస్ అండ్ రంగనాథ్ గారు ఐపీఎస్, భగవాన్ గారు, వీళ్ళందరూ ఈ ప్రారంభోత్సవానికి రావటం జరిగింది. సో ఈ ప్రారంభోత్సవం సందర్భంగా ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఒక 100 బెడ్ల ఆసుపత్రిని స్టేట్ ఆఫ్ the art టెక్నాలజీతో క్యాత్ ల్యాబ్, కార్డియాక్ సర్జరీ, దాంతోపాటుగా మల్టీ స్పెషాలిటీ చేసి, ఇప్పుడు దాకా పల్స్ హార్ట్ సెంటర్ మీకు హార్ట్ హాస్పిటల్గా పరిచయం, దాన్ని ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కింద పరిచయం చేయడానికి ముందుకు వస్తున్నాం. దీంట్లో భాగంగా cardiology, cardiac surgery, dermatology, gynaecology, Orthopaedics, neurology, nephrology, pulmonology, critical care ఈ స్పెషాలిటీస్ అన్నీ మేము స్టార్ట్ చేయడం జరుగుతుంది.
pulmonary
ఈ సమీప భవిష్యత్తులో గ్యాస్ట్రోఎంట్రాలజీ, న్యూరాలజీ, యూరాలజీ ఇవి కూడా యాడ్ చేయబోతున్నాం. కాబట్టి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ దగ్గరలో అందుబాటులో బాగా అధునాతనమైన చికిత్స అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ రకంగా చెప్తున్నాం. సాఫ్ట్ లాంచ్ డిసెంబర్లోనే జరిగింది. ఆల్మోస్ట్ గుండెకి సంబంధించిన 500 శస్త్రచికిత్సలు ఇప్పటికే చేయటం జరిగింది. రీసెంట్గా ఒక ఇండియాలోనే ప్రప్రథమంగా గుండెలో కుడివైపు కవాటాలు ట్రిక్ వాల్వ్, మైవాల్వ్ అనే కలిపి చేయటం జరిగింది. ఇది అనేక మీడియా సంస్థల్లో కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. ఇదే ఇండియాలో ఫస్ట్ కేసు, ఇదే హాస్పిటల్లో జరిగింది. సో దీంతో పాటుగా పల్స్ హార్ట్ చారిటబుల్ ట్రస్ట్లో భాగంగా కొన్ని చారిటబుల్ ఆర్గనైజేషన్స్ కూడా మేము నిర్వహించడం జరుగుతుంది.
అఫోర్డబుల్గా ఉండేటట్టుగా, అధునాతన సాంకేతికత కలిపి రెండు ఉండేటట్టుగా ఈ హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగిందండి. సో ఇది ఉపయోగించుకోమని వాళ్ళ మన చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఒక స్పెషాలిటీని కాకుండా అన్ని రకాలటువంటి general medicine, critical care, orthopaedics, gynaecology, dermatology సమస్తమైనటువంటి branches ఇక్కడ మనం స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇది మిగతా కార్పొరేట్ సంస్థలతో కాకుండా ఆత్మీయతతో మంచి వైద్యం అనేటటువంటి ఒక స్లోగన్తో మేము ముందుకెళ్ళదలుచుకున్నాం. సో అది అక్షరాల మేము ఆచరించి చూపుతామని ఈ సందర్భంగా అందరికీ వాగ్దానం చేస్తున్నాము.
సో నా పేరు సి విఠల్ అండి. తెలంగాణ స్టేట్ మాజీ పబ్లిక్ సర్వీస్ కమిషన్. నాకు గత 20 సంవత్సరాల నుంచి ముఖర్జీ గారు వారి సేవా దృక్పథం, అదేవిధంగా శ్రీనివాస్ మోగ కూడా సేవా దృక్పథం తెలుసు. ఈ ఆధునిక సమాజంలో ఏదైనా హెల్త్ అయినా ఎడ్యుకేషన్ వ్యాపారమైనా దానికి భిన్నంగా ఒక మానవీయ కోణంతో ఇవాళ ప్రజలకు సేవ చేస్తున్నటువంటి పల్స్ హార్ట్ హాస్పిటల్ అధినేత ముఖర్జీ గారు, అదే ఇంకో అధినేత శ్రీనివాస్ గారు. ఇది వారికి గొప్పతనం గురించి చెప్పడం లేదు, కానీ మేము కరోనాలో చూసినాం, వేలాది మందికి సాయం చేసింది. పరోక్షంగా సాయమే కాదు, ప్రత్యక్షంగా ఆ రోజు కరోనా ప్రపంచంలో ఒక పెనుభూతంగా ఈ ప్రపంచం పడిన సందర్భంలో డాక్టర్స్ కూడా ఏం చేయాలనో అర్థం కాని వాతావరణంలో, ఆ డాక్టర్సే కాదు గవర్నమెంట్కి అర్థం కాలేదు, ముఖ్యమంత్రులకు అర్థం కాలేదు, అఫీషియల్స్కి ఎవరికి, ఈవెన్ పేషెంట్స్కి అర్థం కాని వాతావరణంలో, ఒక భయభ్రాంతులకు గురవుతున్నటువంటి వాతావరణంలో ముఖర్జీ గారు బయటికి వచ్చి మీడియా ద్వారా మొత్తం చిన్నపిల్లలకు చెప్పినట్టు చెప్పాడు. కరోనా అంటే ఏంది, అది ఎట్లా ట్రీట్మెంట్ చేసుకోవాలి, దాని నుంచి భయపడాల్సిన అవసరం లేదని ప్రజలకి లక్షలాది మందికి ఎడ్యుకేట్ చేసినటువంటి ఘనత ముఖర్జీ గారు. అట్లా లక్షలాది మంది ప్రాణాలు కూడా కాపాడినటువంటి ఘనత ముఖర్జీ గారిది. ఒక కార్డియాకే కాదు, ఒక అద్భుతమైన gold medalist, is a gold medalist in his profession. So ఇవాళ ఇట్లాంటి డాక్టర్ సమాజానికి అవసరం. సేవా దృక్పథం చాలా ముఖ్యం సమాజానికి. ఎవరు ఎన్ని కోట్లు సంపాదించకపోయినా చివరికి మిగిలేది పేరు ప్రతిష్టలు మాత్రమే. అట్లాంటి పేరు ప్రతిష్టలు కలిగి ఉన్నటువంటి ముఖర్జీ గారికి వారి యొక్క సేవా దృక్పథానికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ఒక మానవీయ కోణంలో ఈ హాస్పిటల్స్ నడుపుతున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఇవాళ ఇక్కడ పల్స్ హార్ట్ హాస్పిటల్ని ఓపెన్ చేసినటువంటి గౌరవనీయులు హెల్త్ మంత్రి గారు పెద్దలు దామోదర్ రాజనరసింహ గారు ఇక్కడ ప్రత్యేకంగా వచ్చి హాస్పిటల్స్ని ఇనాగ్రేట్ చేయడం అనేది కూడా చాలా సంతోషమైన వార్త. ఇంకా ఇంకా వాళ్ళు దినదిన అభివృద్ధి జరిగి ప్రజలకు ఇంకా చేరువ కావాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ధన్యవాదాలు.